పెందుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చిన్న ముసిడివాడ ప్రాంతానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ముక్క రామనాయుడు తిరిగి రెండోసారి నియమితులయ్యారు ఈ మేరకు అనకాపల్లి జిల్లా డిసిసి అధ్యక్షుడు మీసాల సుబ్బన్న రామునాయుడుకు నియామక పత్రాలు అందజేశారు ఈ సందర్భంగా రామునాయుడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘ కాలంగా సేవలు అందిస్తున్నానన్నారు తన సేవలు గుర్తించి జాతీయ కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ రాహుల్ గాంధీ మల్లికార్జున ఠాగూర్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ శర్మిలారెడ్డి ఆశస్లతో పెందుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తానని రామానాయుడు పార్టీ పెద్దలకు కాంగ్రెస్ పార్టీ అభిమానులకు హామీ ఇచ్చారు గుర్తించి మళ్ళీ రెండోసారి మండల నా పేరు ముక్క రామ్నాయుడు పెందు మండలకాంగ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ మూడు గత మూడు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ సేవలు చేస్తుంటూ మండల కాంగ్రెస్గా గుర్తించి కాంగ్రెస్ హైకమాండ్ నన్ను మళ్ళీ రెండోసారి మండల కాంగ్రెస్ అభ్యర్థిగా నియమించినందుకు కాంగ్రెస్ పార్టీకి ఎల్లవెల్ల నేను రుణపడి ఉంటాను కాంగ్రెస్ పార్టీ కోసం మా జిల్లా ప్రెసిడెంట్ మిశాల్ సుబ్బన్న గారికి అలాగే పీసీసీ ప్రెసిడెంట్ శర్మిలా గారికి రాహుల్ గాంధీ గారికి మల్లికార్జున గారి గారికి సోనియా గాంధీ గారికి ఆ తాలూకా తెలుపుతున్నాను పేర్శీసీలైన దోండరాజు సత్యనారాయణ గారు సీనియర్ కాంగ్రెస్ నాయక నాయకత్వ ఆ టైం నుంచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తగా దోండరాజు గారు ఆశీస్సుల మేరకు కాంగ్రెస్ పార్టీలో సేవలు చేస్తున్నాను ఈ ప్రాంతానికి విందు ప్రాంతానికి కాంగ్రెస్ సీనియర్ కార్యకర్త కార్య కార్యకర్తగా పనిచేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ కోసం ఎల్లవేళలో కూడా కృషి చేస్తాను పేద పేదల బల బలహీన పేద వర్గాలకి బలహీన బలహీన వర్గాల కోసం ఎల్లవేళన ఆయుతూ కాంగ్రెస్ పార్టీ చుట్టి చేవలు తీస్తుంటాను కాంగ్రెస్ పార్టీ అంటే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ అంటే ఈ ప్రాంతంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీ దబ్బను ఎప్పుడు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం బలోపేతం అవుతుందని ఆశిస్తున్నాను కాంగ్రెస్ ఈ ప్రాంతంలో పై లీడర్లు ఆడే రమేష్ నాయుడు ఏంటి ఏంటి నిన్న కూడా రాము గారు తర్వాత ఎరుమకడ రాములు గారు ఈ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులందరినీ కలుపుకొని సఫీర్ గారిని కాంగ్రెస్ పార్టీ బలోపేతం తీసుకెళ్తారు